హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మినీ లాగ్ ఏంటంటే, నేను మమ్మీ అయితే పనసకాయ అయితే కట్ చేస్తున్నాం అనమాట. మొన్న అయితే డాడీ తెచ్చాడు, అది ఇంకా మాగలేదని అలానే పెట్టేసాము. పెట్టేసిన టూ డేస్ తర్వాత చూస్తే బాగా గుమ్మని స్మెల్ వచ్చింది. ఇంకా సరే కట్ చేద్దామని ఎత్తుకున్నాము. నానా తంటాలు పడి అయితే కట్ చేసాము. కట్ చేసే ముందు చాకి ఇంకా చేతులకైతే నూనె బాగా అప్లై చేసుకోండి. చేసుకోవడం వల్ల జిడ్డు అనేది అతుక్కోకుండా ఉంటుంది. ఒక్కసారి జిడ్డు అతుక్కుంటే అది మళ్ళీ అంత ఈజీగా పోదు. చాక్కి జిడ్డు జిడ్డు అతుక్కుంటే కూడా మళ్ళీ కట్ చేయడం కూడా అంత ఈజీ కాదు. సో మీరు చూసుకొని అయితే కట్ చేసుకోండి. కోసేటప్పుడు కూడా మనము చూసుకొని కోసుకోవాలన్నమాట. ఎందుకంటే లోపల ఉన్న ఆ తోలు అనేది విడివిడి అయిపోతుంది, అప్పుడు తినేదానికి కూడా అంత ఇంట్రెస్ట్ ఉండదు. సో చూసుకొని అయితే కట్ చేసుకోండి. మా మమ్మీ అయితే ఇంకా కట్ చేయడం అయితే స్టార్ట్ చేసేసింది. అలా అయితే కట్ చేసుకోవాలన్నమాట. నాకు కూడా తెలియదు, మా మమ్మీకి అయితే ఎక్స్పీరియన్స్ ఉంది కట్ చేయడంలో. ఇంకా మర్చిపోకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. నా వీడియోస్ని సపోర్ట్ చేయండి, మర్చిపోకుండా అందరికీ షేర్ చేసుకోండి. Bye bye.